సార్, ఆ రుషికొండ సంగతి ఏంటి సార్?
లోకేష్ గారు ప్రధానంగా కొంతమంది బీసీ సార్, కొంతమంది బీసీ మంత్రుల్ని టార్గెట్ చేస్తూ ఏదైతే కొంతమంది ఏదైతే బీసీ మంత్రులు టార్గెట్ చేసింది అనేది బొత్స సత్యనారాయణ, అమర్ లాంటి వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు సార్.
సార్, ఆ రుషికొండ దిష్టి బొమ్మలా కనబడిపోతుంది సార్ 6 నెలలుగా.
మిమ్మల్ని ఏం చెప్తారు సార్?
బీసీ మంత్రులు ఏంటి గత ప్రభుత్వంలోనా?
అదే ఈ ప్రభుత్వంలో.
ఈరోజు చీఫ్ సెక్రటరీ ఎవరండి? ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరిగిన విధంగా చీఫ్ సెక్రటరీ ఎవరయ్యారో వాళ్ళు కొంచెం ఆలోచించమనండి. అది కాదు, ఒక్క నిమిషం అండి. ఇదే బొత్స గారు అధికారులు ఉన్నప్పుడు ఏం మాట్లాడారు మీడియా మిత్రులతో మీకు బాగా తెలుసు, నేను చెప్పాలా? మళ్ళీ డీజీ ఎవరండి, టీటీడీ ఈఓ ఎవరండి అని మర్చిపోయారా? అరే మా ఎవరికి ఇబ్బందిలా, మేమందరం మంత్రులు కూడా మేమందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. క్యాబినెట్ మీటింగ్ ముందర మేమందరం కూర్చుంటున్నాం, మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం కలిసికట్టుగా, అందరం కూర్చుంటున్నాం. అచ్చన కానీ అందరం మేము కూర్చుని బ్రేక్ఫాస్ట్ చేసి ఇష్యూస్ ఏంటి, గత 15 రోజులు ఏం జరిగింది, ఏం చేయాలి, ఎక్కడ ఒక్కొక్కరు ఫీడ్బ్యాక్ ఇచ్చుకుంటున్నాం. నా డిపార్ట్మెంట్ పైన కూడా అడగండి మంత్రులు, ఓపెన్ గా నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు, మేము కూడా అంతే ఓపెన్ గా. సో చాలా ఓపెన్ బుక్ గా మేము ఫీడ్బ్యాక్ ఇచ్చుకుంటున్నాం, కరెక్ట్ చేసుకుంటున్నాం. Then and there. అంటే ముఖ్యమంత్రి గారు చెప్పే ముందరనే మేము కరెక్ట్ చేసుకోవాలి తాపత్రయంతో మేము అందరం పనిచేస్తున్నాం. సో what is issue? ఎవరో ఒకరు ప్రెస్ స్టేట్మెంట్ ఇస్తే అది టార్గెట్ అని అవుతుంది. It's a feedback, we are ready to correct, we are all open to feedback. మేము పరదాలు కట్టుకుని తిరగట్లేదే, పైన హెలికాప్టర్లు వెళ్తే కింద రోడ్లో మేము ఎవరిని ట్రాఫిక్ జామ్ చేయట్లేదు, బ్లాక్ చేయట్లేదే. ఈ రోజు కూడా నేను వస్తుంటే ఒక 2-3 జంక్షన్లో ఆపితే నేను చెప్పా, మీరు ఆపద్దు, ట్రాఫిక్ ఫ్రీగా పెట్టండి, ఎవరిని ఆపేదానికి లేదు, ఫ్రీగా తిరగాలి ప్రజలు. ఈరోజు ముఖ్యమంత్రి గారు వస్తే ఒక 5 నిమిషాల ముందర ఆపుతున్నారు, ఎక్కడ ఆపట్లేదు ట్రాఫిక్, పరదాలు ఎక్కడ కట్టట్లేదు. అరే ప్రధానమంత్రి గారే రోడ్ షో చేస్తున్నారు, గత ముఖ్యమంత్రి ఎప్పుడు రోడ్ షో చేశాడా? ఎప్పుడు పరదాలు కట్టుకుని తిరిగాడు? 144 సెక్షన్. గత ముఖ్యమంత్రి ఇల్లు చుట్టూ 5 సంవత్సరాలు 144 సెక్షన్ పెట్టుకుని భయపడుతూ బతికాడు అండి. ఆయన 30 అడుగుల ఫెన్స్ కట్టుకున్నాడు చుట్టూ, ఎవడో చంపేస్తాడని. ఆఫ్ఘనిస్తాన్ మేలనా ఇంకా దారుణం కట్టుకున్నాడు ఆయన. ఆఫ్ఘన్లో కూడా 30 అడుగుల ఫెన్స్ ఎవడు కట్టుకోవడం కూడా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు కట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు 4వ ముఖ్యమంత్రి గారు. ఆయన సెక్యూరిటీ జగన్ గారి సెక్యూరిటీతో పోల్స్తే కేవలం 30%. అవునా? చంద్రబాబు నాయుడు గారికి one of the highest threat ఉంది, భారతదేశంలో హైయెస్ట్ థ్రెట్ ఉంది, 30% సెక్యూరిటీతో ఉన్నాడు ఆయన. ఇప్పుడు డ్రోన్స్ కూడా పెట్టారు, ఇంకా తగ్గించండి అని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. వాళ్ళు ఎట్లా మాట్లాడతారండి మా గురించి చెప్పండి?
సార్, రుషికొండ సార్, రుషికొండ 6 నెలలు అయిపోయింది.
ఆయన ఏం చేయాలో మాకే అర్థం అవట్లేదు. ఇప్పుడు చాలా సీరియస్ ఇష్యూ.
అవునండి,
700 కోట్ల రూపాయలు అంటే 500 కోట్ల రూపాయలు బిల్డింగ్ కట్టేదానికి 200 సుమారుగా 200 కోట్ల రూపాయలు ఫైన్ పడింది మన పైన. ఎన్జిటి ఫైన్ వేసింది, కొండ మీరు ఇటు కొట్టారని. అంటే 700 కోట్ల రూపాయలు ఒక్క వ్యక్తి బతికేదానికి ఇల్లు కడతారండి.
పాత బిల్డింగ్ 300 కోట్లు,
అది 300 కోట్లు పాత బిల్డింగ్ అంటే సుమారుగా 1000 కోట్లు.
1000 కోట్లు.
అంటే విచిత్రం ఏంటంటే ఒక్క వ్యక్తి బతికేదానికి 3 ఇళ్ళ, రెండో 3 ఇల్లు ఉన్నట్టున్నాయి. మళ్ళీ ముఖ్యమంత్రి గారి మిస్సెస్ కి క్యాంప్ ఆఫీస్ అంటే అది చాలా వింతగా ఉంది నాకు. ఎందుకంటే గతంలో ఎప్పుడు ముఖ్యమంత్రి గారి మిస్సెస్ కి క్యాంప్ ఆఫీస్ అనేది మన ఆంధ్ర రాష్ట్ర చరిత్ర ఎప్పుడు లేదు, భారతదేశంలో కూడా ఎక్కడ ఉండదు అది. ముఖ్యమంత్రి మిస్సెస్ కి ఒక క్యాంప్ ఆఫీస్, మళ్ళీ ముఖ్యమంత్రి గారికి ఆఫీస్. అదే ఆఫీస్ అంటే చాలా అండర్ స్టేట్మెంట్, అది ప్యాలెస్. అక్కడ వాడిన మెటీరియల్స్, సింక్, ఎస్ఎఫ్టీకి 27,000.
మీరు చూశారు. మళ్ళీ దాని తర్వాత సెక్యూరిటీ సిబ్బంది అంటే మళ్ళీ ఆయనకి 1000 మంది ఇష్టం, 1000 మంది చుట్టూ ఉంటేనే ఆయన బయటకు అడుగు పెడతాడు. అంటే వివేకానంద రెడ్డి గారు వచ్చి చంపుతారని ఆలోచించాను. 1000 మంది పెట్టుకుని తిరుగుతాడు ఆయన, మళ్ళీ వాళ్ళందరూ ఉండేది ఇంకొకటి. ఇప్పుడు దేనికి వాడాలో మాకే అర్థం అవట్లేదు. చాలా సీరియస్ ఇష్యూ అది. అది కూడా ప్రజలకు ఓపెన్ చేయాలనేది ఆలోచనలో ఉన్నాం. ప్రజలు చూడాలి, ఎందుకంటే ఒక వ్యక్తి ఎలా ప్రజాధనాన్ని లూటీ చేసి ఒక వ్యక్తి బతికేదానికి ప్యాలెస్ కట్టుకున్నాడు. మనం చూస్తాం ఇతర దేశాల్లో డిక్టేటర్లు కూడా, సద్దాం హుసేన్ గారు ఇట్లా కొంతమంది ఉంటారు. బిన్ లాడెన్ డిక్టేటర్ కదా, ఆయన టెర్రరిస్ట్. డిక్టేటర్స్ ఉంటారు. సో డిక్టేటర్స్ లో వాళ్ళు ఎలా బతుకుతున్నారు, మన పావులు ఎస్కోబారు వాళ్ళందరూ ఉన్న ఇల్లు చూస్తే నథింగ్, దీని ముందర నథింగ్. ఒక వ్యక్తి బతికేదానికి ఇంత ఖర్చు పెడతారు, మళ్ళీ దాన్ని వీళ్ళు సమర్థిస్తారు. అది తప్పేంటంట, ఎంత ఏం చెప్తారు?
మెయింటెనెన్స్ కూడా రెగ్యులర్ గా బాగా అవుతుంది సార్.
కోటి రూపాయలు అవుతుంది మెయింటెనెన్స్. ఆ ఇంటికి మెయింటెనెన్స్ నెలకి కోటి రూపాయలు మాకు. చెప్పండి సార్. నేను ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సాక్షి, 1 సెకండ్. మీ నాయకుడు లాగా ప్రెస్ ముందల పారిపోయే అలవాటు మాకు ఎవ్వరికి లేదు. మేము ధైర్యంగా నుంచి అన్ని ప్రశ్నలు సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. మీరు అడగండి, నేను చెప్తాను. దయచేసి మీరు మీ నాయకుడిని కూడా మిగతా మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పమని కోరుతున్నాను.